హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. సో ఇక్కడైతే మార్నింగ్ మార్నింగ్ మన వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. ఇంకా టీతో మీకు welcome చెప్తున్నాను. సో ఎవ్రీడే మాకు మార్నింగ్ టీ తాగే అలవాటు ఉంది. సో అందుకని టీ పెట్టేసుకొని తాగేస్తున్నాం అనమాట. అటు సైడ్ రైస్ కూడా పెట్టేశాను, ఎందుకంటే పిల్లల్ని పంపించాలి కదా, నేను మా వారు అందరం వెళ్ళాలి.
టూ డేస్ నుంచి వీడియోస్ పెట్టలేదు, అసలు ఎడిట్ చేయడానికి కూడా ఓపిక లేదు, వీడియో కూడా షూట్ చేయలేదు నేను. సాంగ్స్ వస్తున్నాయి, మా హస్బెండ్ సాంగ్స్ పెడతారు మార్నింగ్ మార్నింగే. సో టీ అయితే తాగుతున్నానండి ఇప్పుడే. టీ తాగి టీ తాగితే కొంచెం రిలాక్సేషన్ వస్తుంది, ఇంకా చక్క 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 పనులన్నీ చేసేసుకోవచ్చు. ఓకే అండి, మరి టీ తాగిన తర్వాత నెక్స్ట్ ఏం చేద్దాం అనేది షూట్ చేద్దాం, సరేనా? ఈ లోపల టీ తాగేస్తాను. బ్రేక్ఫాస్ట్కి నైట్ ఈవినింగ్ మార్నింగ్ వెళ్ళేటప్పుడు గుర్తుండట్లేదండి పట్టుకోవడానికి, నానబెడదామని అనుకుంటున్నాను, మర్చిపోతున్నాను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు. సో అందుకని నైట్ వచ్చాక నానబెట్టాను దోశకి, పట్టుకోవాలన్నమాట. బియ్యమను పప్పు నానబెట్టాను. సో ఇందులో అయితే మినపప్పు, రైస్, అలాగే అదే బియ్యము, అలాగే అన్నము మూడు వేసుకున్నాను. మూడు కలిపి మిక్సీ పెట్టుకుంటాను. అన్నం వేసుకుంటే దోశ ఏంటంటే క్రిస్పీగాను ఎర్రగా వస్తుంది అనమాట. అండ్ నేను మినపప్పులో ఏంటంటే మెంతులు కూడా వేస్తానండి. మెంతులు ఒక స్పూన్ వేస్తాను. ఉంటే పచ్చిపప్పు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర నేను పచ్చిపప్పు లేదు, వేయలేదు, పచ్చిపప్పు కూడా వేసుకోవాలి, మంచిగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా మంచిగా వస్తాయి దోశలు. సో ఇప్పుడైతే మిక్సీ వేసుకుంటాం.
మళ్ళీ ట్వంటీ సెవెంత్ మళ్ళీ హాలిడే,
పిండి పట్టేసాను.
Two days holidays.
అంటే ఫస్ట్ టైం ఒక వాయి అయింది.
వినాయక చవితి హాలిడే ఇస్తారు.
Two days అంటే అరే మేము ముట్టుకున్నాం రాదమ్మా.
అంటే.
వాయిస్ ఓవర్ లేకుండా ఇద్దామనుకున్నాను వీడియో చేద్దామని, కానీ డిస్టర్బెన్స్ ఎక్కువైపోతుంది, అందుకని ఇంకా మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో ఈ దోసపిండి అయితే పట్టుకున్నాను కదా, అది ప్రస్తుతం వేసుకోవడానికి అయితే వేరే గిన్నెలోకి తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మొత్తం ఉప్పు కలిపి పెడితే బాగోదు కాబట్టి వేరే గిన్నెలోకి తీసుకుని సాల్ట్ కలుపుకుంటాను, అదేమో ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను మళ్ళీ ఇంకా. సో ఇక్కడైతే గిన్నెలోకి తీసుకుని సాల్ట్ కలిపేసుకుంటున్నాను. అటు రైస్ కూడా ఉడికిపోయిందండి, ఇందాక మీకు రైస్ పెట్టింది చూపించాను కదా, ఉడికిపోయింది. అండ్ ఇక్కడ అలాగే కూర బంగాళదుంప చేద్దాం అనుకున్నాను. మా హస్బెండ్ అయితే హెల్ప్ చేశారు నాకు. ఇక్కడ బంగాళదుంపలు పీల్ అవుట్ చేసేసి కట్ చేసి ఇచ్చారన్నమాట. చాలా హెల్ప్ చేశారు నాకైతే. ఇంకా ఆయన కట్ చేసి ఇచ్చారు కాబట్టి ఇంకా ఇటు టిఫిన్ బ్రేక్ఫాస్ట్ వేసుకుంటూ అటు కర్రీ చేసేద్దాం అన్నట్టుగా ఇటేమో తవా పెట్టాను, అటేమో కడాయి కూడా పెట్టేశాను. దోశలు అయితే వేస్తున్నాను అనమాట, ఎందుకంటే పిల్లలు వెళ్ళిపోవాలి స్కూల్కి, అందుకని చెప్పి దోశలు వేసేస్తున్నాను వాళ్ళకి. అటు సైడ్ ఇంకా ఆయిల్ కూడా వేసేస్తున్నాను అనమాట బంగాళదుంప కర్రీ కోసమని.
బంగాళదుంప ఫ్రై చేస్తున్నాను. అందుకే నేను ఫ్రై అంటే మరీ ఫ్రైలాగా చేయలేదండి, కొంచెం గుజ్జుగానే చేశాను. మరీ బాక్సులోకి ఫ్రైలాగా చేస్తే పొడి పొడిగా కలుపుకోవడానికి ఏమి ఉండదు కాబట్టి కొంచెం గుజ్జుగానే చేశాను. కాకపోతే నేను ఉడకబెట్టలేదన్నమాట, ఉడకబెట్టకుండా అట్లా చేసేసాను. అలా కూడా బాగుంటుంది. సో ఇటు దోశ తిప్పేసుకొని ఇంకటు తాలింపు గింజలు అన్నీ మీకు తెలిసినాయి కదా, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి ఒక రెండు, ఇవన్నీ వేసేసుకున్నాను. ఏ తాలింపు కానీ <laughs> ఇవన్నీ నేను ఖచ్చితంగా వేసుకుంటాను అనమాట. వెల్లుల్లి వెల్లుల్లి కూడా అదిగోండి వన్ బై వన్ వేసుకుంటున్నాను అనమాట ఒత్తి పెట్టుకొని. సో ఇంకటైతే దోశలు వేసి ఇచ్చేసాను పిల్లలకి, తింటూ ఉన్నారు. ఇంకటైతే తాలింపు గింజలన్నీ ఏగిపోయాయి. బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను అనమాట. కానీ బంగాళదుంప ఫ్రై చేయాలంటే నాన్ స్టిక్ కడాయి అయితే చాలా బాగుంటుందండి, ఎందుకంటే అతుక్కోకుండా ఉంటుంది కదా నాన్ స్టిక్ అయితే. ఇలాంటివి అయితే సిల్వర్వి అతుక్కుంటాయి, సరిగా రాలేదు అంటే కూర టేస్ట్ చాలా బాగుంది, బట్ అతుక్కుపోయింది చాలా వరకు, మాడిపోయింది అనమాట దానికి అతుక్కొని. సో ఇంక ఇటైతే ఇటు బ్రేక్ఫాస్ట్ వేసుకుంటూ అటైతే బంగాళదుంప వేస్తున్నాను. మా ఇంట్లో బంగాళదుంప అందరం బాగానే తింటామండి, అందరం ఇష్టపడి తింటామన్నమాట. సో ఇటు దోశలు ఏంటంటే ఇప్పటికిప్పుడు పట్టాను కదా, కొంచెం గట్టిగా వచ్చాయి. కొంచెం నానుంటే పిండి చాలా బాగా వచ్చాయి, కానీ కొంచెం గట్టిగా వచ్చాయి. అంటే క్రిస్పీగా వేద్దాం అనుకుంటే బాగా రా మంచిగా లేదనమాట, రాలేదు, గట్టిగా ఉందన్నమాట. అందుకని కొంచెం మందంగా వేశాను. సో అటు బంగాళదుంపలు కూడా వేసేసుకున్నాను కదా, ఉప్పు పసుపు వేసేసి కలయబెట్టేసుకుంటున్నాను అటు కూడా. ఇటేమో బ్రేక్ఫాస్ట్, అటేమో కూర. ఆ చెయ్యి ఈ చెయ్యి రెండు చేతులు కూడా ఖాళీ లేవండి, అలా ఉంది మార్నింగ్ హడావిడి అలా ఉంటుంది అనమాట ఇంట్లో. సో కూర అయితే ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా కారం వేసేసుకుంటున్నాను. కారం వేసేసి తిప్పేసి ఒక రెండు నిమిషాలు ఉంచితే అయిపోతుంది అంతే, ఇంకా ఉడికిపోయింది. అగో చూడండి అసలు అదంతా సిల్వర్ కడాయికి ఎట్లా అతుక్కుపోయిందో అదంతా. సో బంగాళదుంప ఫ్రై చేయాలంటే నాన్ స్టిక్ ఉండాలేమోండి. సో కారం వేసిన తర్వాత ధనియాల పౌడర్ కూడా వేసాను. బంగాళదుంప కూరలో ధనియాల పౌడర్ వేస్తే ఇంకా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇది గుజ్జుగానే చేశానని చెప్పాను కదా, ఎందుకంటే క్యారేజెస్లో కావాలి కదా. సో ఇంక ఇటు కూడా ఏంటంటే మరీ మా బంగాళదుంప కూరతో ఏం తింటాను అని టొమాటో చా రసం పెడుతున్నాను అనమాట. చారు రసం ఏదైనా అనొచ్చు. సో దానికోసం అయితే ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసి అందులో టొమాటోస్, పచ్చిమిర్చి వేసి ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసేసాను అనమాట. అన్నీ వేసేసి ఒక two two tablespoons oil కూడా వేసాను. Two to three tablespoons వేసేసి ఇంకా అది కొంచెం ఎగరనివ్వాలన్నమాట. కొంచెం వాటర్ పోసాను.
కొంచెం వాటర్ పోసిన తర్వాత అది ఆ వాటర్ అంతా ఇంకిపోయేసరికి ఆ టమాటాలు ఉడికిపోతాయి అన్నమాట. అప్పుడు ఫుల్గా మనము ఇంకా ప చింతపండు పులుసు వేసుకోవచ్చు. మీకు కూర చూపిస్తాను, గుజ్జుగానే చేశాను, ఎందుకంటే బాక్సులు కట్టాలి కదా అని చెప్తున్నాను అనమాట ఇక్కడ మీకు అది చూపించుకుంటూ. ఎందుకంటే మరీ ఫ్రైలాగా చేస్తే పిల్లలు కూడా తినలేరు కదండి, చప్పబడిపోతుంది, బాగోదు కూడా. కొంచెం గుజ్జులా ఉందనుకోండి కలుపుకోవడానికి బాగుంటుంది. సో అక్కడైతే కొంచెం కారం అను ధనియాల పౌడర్ వేసాను కదా, అదైతే అవుతుందన్నమాట. ఇంకటి దించేసాను, కర్రీ అయిపోయిందని చెప్పి. ఇంక ఇటు కూడా వాటర్ పోసి పెట్టాను కదా రసం కోసం, అంటే టమాటాలు ఉడుకుతాయని, ఆ రసం ఆ వాటర్ కూడా ఇంకిపోయాయి అవి చూడండి అలాగా. సో ఇప్పుడు మనము టమాటో టొ టమాటో రసంలోకి చింతపండు పులుసు వేసుకుందాం అనమాట. చింతపండు కూడా ఆల్రెడీ నానబెట్టి ఉంచాను, అవే వాటర్ పోసేసుకుంటున్నాను అనమాట. కొంతసేపు నానబెట్టుకుంటే ఏమిటంటే మంచిగా వస్తుంది అనమాట రసం. కొంచెం పం చింతపండు వేసుకున్నా కానీ ఎక్కువ జ్యూస్ వస్తుందన్నమాట అందులోంచి. ఇంకైతే ఇంకా నేను వేసిన కొంచెం పులుసుకి అన్ని వాటర్ పట్టాయి అన్నమాట. ఇందాక ఉడకబెట్టినప్పుడు నేనైతే ఉల్లిగడ్డ వేసుకోలేదు, ఇప్పుడు ఇందులో వేస్తున్నాను. అయినా కూడా చాలా బాగుంటుంది. అప్పుడు వేసుకుంటే ఆ స్టేజ్లో ఎందుకో నాకు నచ్చదండి ఉల్లిగడ్డ, అందుకే ఇప్పుడు కట్ చేసి వేస్తున్నాను అనమాట. సో వేసేసి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకున్నాను. చూసుకొని ఇంకా అది కూడా మరగనివ్వాలి. ఇది బాగా మరిగిన తర్వాత అప్పుడు తాలింపు పెట్టుకోవాలి మళ్ళీ. ఇంకా కరివేపాకు కూడా రెబ్బ ఒకటి వేసాను అనమాట, రెమ్మ ఫ్లేవర్ బాగుంటుందని చెప్పి స్మెల్ కూడా. సో ఇది చూడండి మరుగుతుంది, మరుగు వచ్చేసింది. ఇంకా అటు సైడ్ అయితే మా మా హస్బెండ్ కోసం అని చెప్పి నేను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. అండ్ రసంలోకి కంపల్సరీగా మిరియాల పౌడర్ వేసుకోవాలండి. వేసుకుంటేనే ఘాటు కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఇంకా అది తీసి పక్కన పెట్టాను కదా, రసం మరిగిపోయింది, తాలింపు వేసుకుందామని చెప్పి చిన్న కడాయి పెట్టాను అనమాట. ఆవాలు, జీలకర్ర, రెండెత్తులు పచ్చిశనగపప్పు కూడా వేసాను అనమాట. ఇంకా తాలింపు అంటే ఇవన్నీ వేస్తా కదా, ఎండుమిర్చి, వెల్లుల్లి, అలాగే కరివేపాకు కూడా వేసేసుకుని ఆ తాలింపు ఆ చారులో వేసేసాను అనమాట. కరివేపాకు వేసి మూత పెడతాను అనమాట. ఎందుకంటే అదంతా చింది మళ్ళీ స్టవ్ మీద పడుతుంది అని చెప్పి మూత పెడతాను. అయినా సరే పడింది. ఎలాగైనా తుడుచుకోవాలనుకోండి వంట అయిపోయిన తర్వాత మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీగా స్టవ్ వంట అయిపోయిన తర్వాత తుడుచుకుంటానండి. ఎందుకంటే స్టవ్ మీద ఏదైనా ఉంటే నాకు అసలు మనసు ఆగదు. సో ఇంకైతే తాలింపు వేసేసాను, చారులో వేసేసాను ఆ తాలింపు కూడా. వేసేసిన తర్వాత ఒక పొంగు రావాలండి ఖచ్చితంగా. పొంగు వస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. జీలకర్ర అందులో అట్లనే ఉండిపోయిందని మళ్ళీ కొంచెం రసం వేసి కలిపి పోసాను. ఉప్పు సరిపోలేదు చూసుకున్నాను, వాటర్ క్వాంటిటీ ఎక్కువైంది కదా, అదంతా మరిగేసరికి ఉప్పు సరిపోలేదు. సో రసం అయితే అయిపోయిందండి ఇక్కడికి. ఇంకా టమాటో రసం అయితే ఎలా పెట్టాలనేది కొంచెం నాకు ఇంకా మీకు ఏమైనా బాగా తెలిస్తే చెప్పండి. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.